నీ దుఃఖము, నీ దుఃఖం, నీ దుఃఖాలు ఈ దినాన ప్రభువుకు చెప్పు. అలాగే నీ నుండి ఏళ్ళు గతించిపోయి నిన్ను ఎంబడిస్తున్న ఆ దుఃఖం ఏమిటో ఈ రోజు నుండి అది తొలగిపోవాలంటే పరిశుద్ధ ఆత్మదేవుడు కొన్ని విషయాలు నీతో చెప్తున్నాడు. జాగ్రత్తగా వినాలి నువ్వు. నీ దుఃఖం తొలగిపోవాలంటే, నీ నిట్టూర్పులు నీ నుండి దూరం అవ్వాలంటే కొన్ని విషయాలు దేవుడు నీతో చెప్పే సంగతులు నువ్వు జాగ్రత్తగా కనుక వింటే ఖచ్చితంగా ఈ దినము నీ దుఃఖములు ఇక్కడ విడిచిపెట్టి వెళ్ళుదువుగాక. దేవునికి స్తోత్రము, హల్లెలూయా. ఎందుకనంటే ఇటు చూస్తే భర్త పోరు, అటు చూస్తే గ్రామం పోరు. భర్త కన్నా గ్రామం పోరు ఎక్కువ మనకి, మన అందరికీ తెలిసిందే కదా. భర్త ఒకటి అన్నాడు అనుకో, గ్రామం మూడు మాటలు అంటాయి మనల్ని. భర్త అంటున్నాడు, ఇదిగో నువ్వు ఇక పిల్లలు పుట్టేది లేదు, చేసేది లేదులే అని ఈడంటే, గ్రామం అంటుంది, ఇదిగో గొడ్డు బాతురాలు వస్తుంది కానీ ఎదురు ఈరోజు ఆగు, రేపు పోదు. ఎంత నింద మోపుతున్నారో చూడండి, బాగా ఆలోచన చేయాలి. ఎంత నింద, ఎటువంటి మాట ఎంటుంటుందో తల్లి ఇంటా ఉంటుంది, ఇదిగో ఆమె వస్తుంది కానీ ఈరోజు ఆపుకొని రేపు పోదాంలే. ఎంత దుఃఖపడిందంటే చదువుతారు ఆ మాటను. ఒకటో సమూయేలు ఒకటో అధ్యాయం పదో వచనం. అబ్బా ఎలా అంట, బహు దుఃఖాకాంతురాలై వచ్చి, ఎక్కడికి వచ్చింది ఈ దుఃఖంతో చెప్పాలి అనుకున్న వాళ్ళు, అమ్మా ఎక్కడికి వచ్చింది? తనకు కలిగిన దుఃఖముని బట్టి అన్నదమ్ముళ్ళకి వెళ్ళి అన్నదమ్ముల దగ్గరికి వెళ్ళలేదు, ఇవి తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళలేదు. అమ్మా నా భర్త నాకు పిల్లలు పుట్టలేదని ఈదిగా నన్ను వేధిస్తున్నాడు అని తల్లిదండ్రుల దగ్గరికి పోయి ఏడ్చుకోవట్లే, ఆమె దగ్గర దుఃఖపట్ల. తనకు కలిగిన దుఃఖాన్ని బట్టి యెహోవా సన్నిధిని వచ్చి ఆ దుఃఖముతో బహుగా ఏడుస్తూ ఉంది. అంత బాధ కాదండి, ఎన్నో మాటలు కదా, ఎన్నో నిందలు కదా. చాలా దుఃఖపడుతుంది, ఏడుస్తూ ఉంది ప్రభు సన్నిధిలో. ఇంకెవ్వరికీ తెలియట్లా, కనీసం అక్కడ ఉన్న ఆ సేవకుడు ఏలియా కూడా గుర్తుపట్టలేకపోయాడు. అంతగా మనోదుఖములో ఉంది. పెదాలు మాత్రమే కదులుతున్నాయి. దుఃఖపడే వాళ్ళు ఎలా ఉంటారంటే పైకి ఏడవరు, పైకి ఏడవరు దుఃఖపడేవాళ్ళు. లో లోపుల్ని లో లోపుల్ని కుమిలిపోతాయి గుండెకాయలు. అలా దుఃఖపడతారు కొంతమంది. అలా దుఃఖపడుతుంది అన్న. లో లోపుల్ని పెదవులు మాత్రమే కదులుతున్నాయి. ప్రభు సన్నిధిలో తన దుఃఖానంతా ఎల్లబుచ్చుతా ఉంది, చెప్పుకుంటా ఉంది, నా వేలినవాడా.
నా నిందను, నా నింద, నా కలిగిన నిందను తొలగించి, నా దుఃఖానికి కలిగిన కారణాన్ని వెరిగి నా గనక ఒక కొడుకును కానీ ఇచ్చేవా, పుట్టిన వెంటనే వాడికి నీ సన్నిధికి నేను అప్పగిచ్చేస్తా, వాడి నీ సన్నిధికి ఇచ్చేస్తా అంతే. వెంటనే ఏలీయా ద్వారా సేవ దేవుడిచ్చిన వాక్కును బట్టి, ఇదిగో నువ్వు ఏ ప్రార్థన చేసి దేవునికి అప్పగించుకున్నావో ఈరోజు ప్రియమైన దేవుని బిడ్డ, వాక్యం వింటున్నటువంటి దైవ జనాంగమా, నువ్వు ఏ దుఃఖముతో ఇక్కడికి వచ్చి అన్నావలే ఒకవేళ దేవునికి చెప్పుకుంటూ ఉంటే, ఇప్పుడే దేవుని పరిశుద్ధాత్మ అభిషేకముతో చెబుతున్నాను, నీ దుఃఖములు ఇక్కడ నుండి తొలగిపోవునుగాక. ఈ రోజు నుండి నీ దుఃఖాన్ని దేవుడు తొలగిస్తాడు. అన్న ఆ దుఃఖముతో వచ్చినప్పుడు సేవకుడు అన్నాడు, ఇదిగో నువ్వు ఏ మనవైతే దేవునికి చెల్లించుకున్నావో, ఏ మనవైతే ప్రభువుకి చెప్పుకున్నావో అది జరుగునుగాక అన్నాడు. అంతే. ఆ రాయబడిన మాటలో ఆ నాట నుండి, ఆ రోజు నుండి, ఆ క్షణము నుండి ఇంటికెళ్ళి భోజనం చేస్తూ దుఃఖం అనేది లేకుండా సంతోషంగా బ్రతకసాగింది. దేవునికి స్తోత్రము, హల్లెలూయా.